Audio Jungle.
ఎదుటి వాళ్ళని నువ్వు ఏ హోదాలో ఉన్నా, ఏ పొజిషన్లో ఉన్నా, కొంతమంది తమ హోదాను బట్టి గర్వించిన వారై ఇతరులను చాలా తేలిగ్గా మాట్లాడతారు. ఎవరికి ఉండే విలువలు వాళ్ళకున్నాయి, ఎవరికి ఉండే విలువలు వాళ్ళకున్నాయి. తాటి గింజ పెద్దదా, మర్రి గింజ పెద్దదా? పెద్దగా చెప్పండి. తాటి గింజ పెద్దదా, మర్రి గింజ పెద్దదా? ఇంత ఉంటుంది తాటి గింజ. మర్రి గింజ ఆవగింజ కంటే చిన్నగా ఉంటుంది. మన ఇండియాలో దొరికే ఆవగింజలు పెద్ద, దానికంటే కూడా చిన్నగా ఉంటుంది మర్రి గింజ. తాటి చెట్టు నీడన పడిందంట మర్రి గింజ. పడి అది వర్షానికి అక్కడిక్కడ దొర్లుతా ఉంటే ఈ తాటి చెట్టు <laughs> నవ్వింది. <laughs> బ్రతుకు పోరు. ఏమే గింజ, ఏ గింజ? మర్రి గింజ. ఇంత నువ్వు, నా గింజలు పెద్దయి. రైట్. ఒక దగ్గర నాటబడింది మర్రి గింజ. మొక్కలు ఎగుస్తుంది, మొక్కలు ఎగుస్తుంది. మళ్ళీ లేచావా? ఏ నా దగ్గర బతకాలనే, ఏ నా ముందు నిలవాలనే. మర్రి గింజ కొంచెం పెద్దగా అయింది, కొంచెం పెద్దగా అయింది. గాలి కొడతా అటు కొడతా ఇటు కొడతా అంటే తాటి చెట్టు పెద్దది, దానికి బలమైన కాండం ఉంటుంది. అదేమో <laughs> ఇదేమో నేల మట్టుకు వంగిపోతుంది. మర్రి చెట్టు చిన్నది, గాలి అటు కొడితే ఇటు కొడితే ఇటు వరికి అటు వరికి గందరగోళం అవుతుంటే ఇది ఓ ఆయన ఏం మిడిసి పడుతుందో మిడిసి పడుతుంది. ఏది? మర్రి చెట్టుగా తాడి చెట్టు మిడిసి పడుతుంది. తాడి చెట్టు దీనంగా తగ్గించుకుంది మర్రి చెట్టు. ఇక చిన్నగా పెరుగుతా పెరుగుతా పెరుగుతూ ఉంటే ప్రతి ఏటా గాలి వానలకి ఇది నవ్వుడు, అది పడుడు లేచుడు. ఏది? మర్రి చెట్టు పడుతుంది, లెగుస్తుంది. పడ్డప్పుడల్లా ఇది నవ్వుతుంది. ఎందుకంటే తాడి చెట్టు పడదు, తాడి చెట్టు ఎప్పుడు ఇంతే ఉంటుంది కదా. మర్రి చెట్టు పాపం అటుగాలి కొడితే ఇటు పడుతుంది, ఇటుగాలి కొడితే. ఆత్మీయ జీవితంలో కొంతమంది నిటారుగా నిలుస్తారు, కొంతమంది పడతా లెగుస్తూ ఉంటారు. ఈ నిటారుగా నిలిచిన వాళ్ళు ఈ పడతా లెగుస్తున్న వాళ్ళని చూసి ఏమి మిడిసి పడతారో, కొంతమంది ఏం మాట్లాడతారో. వాళ్ళు పడతా లెగుస్తున్నప్పుడు సందేహపడు వారి మీద, పడుతూ లెగుస్తున్న వాళ్ళ మీద కనికరం చూపి వాళ్ళు నిలబెట్టడానికి ట్రై చేయాలి. నిలబెట్టేటట్టు ఉండాలి మాట. వాళ్ళని ఎగతాళి చేయకూడదు, హేళన చేయకూడదు. వాళ్ళను చూసి మళ్ళీ తమను తాము చూసుకుని అతిశయపడకూడదు.
చూస్తా చూస్తానే గాలి వాన కొట్టినప్పుడల్లా పాపం పడుతుంది, నేల మట్టుకు పడుతుంది, మళ్ళీ లెగుస్తుంది, ఇటు పడుతుంది లెగుస్తుంది. మొత్తం మీద అలా లేచి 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 చిన్నంగా ఇక వేళ్ళు ఉండటం మొదలుపెట్టింది. ఏది? మర్రి చెట్టు. చివరికి మీరు ప్రార్థనా తోట కూటం అయిన తర్వాత ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ పని అయిపోయినాక వెళ్ళి చూడండి. అక్కడ కూడా ఒక అరుగు, పెద్ద అరుగు కట్టించాను. ఫస్ట్ తాడి చెట్టు ఉంది, తర్వాత మర్రి చెట్టు స్టార్ట్ అయింది. తాడి చెట్టును అసలు కనపడి ఇలా ఇప్పుడు మొత్తం చుట్టి అట్లా ఓపెన్ అయిపోయింది మర్రి చెట్టు. తాడి చెట్టు బంది ఇప్పుడు దాన్ని రౌండప్లో. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎగతాళి చేయటం, హేళనగా మాట్లాడటం, తృణీకరించి మాట్లాడటం, అవతల వాళ్ళని లెక్క లేకుండా వ్యవహరించడం ఎంతసేపు అండి. కానీ ఎప్పటికీ కూడా ఆ హృదయాలను నువ్వు గెలవలేవు. అది నీ ఇంటి వాళ్ళు. కొంతమంది బయట వాళ్ళ దగ్గర భలే రెస్పెక్ట్ఫుల్గా ఉంటారు, కానీ ఇంటి వాళ్ళ దగ్గర చండాలంగా ఉంటారు. గుర్తుపెట్టుకో, ఇంట గెలిచి రచ్చ గెలవమన్నారు. నోరు అదుపులో పెట్టుకోవాల్సింది ఫస్ట్ ఇంట్లోనే, మాదిరి ఇవ్వాల్సింది ఫస్ట్ ఇంట్లోనే. ఇంట గెలిచి ఇంట నువ్వు సక్సెస్ కాగలిగితే సమాజంలో ఇంకా ఆటోమేటిక్గా బ్యాలెన్స్ కాగలుగుతావు. ఏముందలే అనిపించింది ఇప్పుడు నేను చెప్పే కొటేషన్లో. మనకు తెలియని అంటావా? ఓ మనకు తెలుసు మాటలేగా, జాగ్రత్తగా ఉండాలంటున్నాడు ఇవాళ పెసంగం అదే. ఏడిచావు, అదేనా పెసంగం? ఈ నోరు కంట్రోల్ లేక చాలామంది సేవలు నాశనమైనాయి. ఈ నోరు అదుపు తప్పినందున చాలా కుటుంబాల్లో పతనం స్టార్ట్ అయింది. ఈ నోరు బ్యాలెన్స్ తప్పినందున చాలా విడాకులు అయిపోయినాయి తెలుసా? ఈ నోరు కంట్రోల్లో లేనందుకు చాలామంది దైవజనులు అధములా కూర్చున్నారు అక్కడ. మంచి టాలెంటెడ్, మంచి సామర్థ్యం అన్నీ ఉన్నాయి, కానీ నోరు అదుపులో లేదు. కొంతమంది సేవకురాళ్ళు అల్పులైపోయారు, నోరు బ్యాలెన్స్ మిస్ అయినందున. ఏముందిలే అని వదిలేస్తూ ఉంటారు మాటలు. అందుకే ఆరంభం నుంచి దేవుడు అది హెచ్చరిక చేసుకుంటూ వచ్చాడు. నా కుమారుడా, నీ నోరు జాగ్రత్త. నేను ఒకటే చెప్తున్నా గుర్తుపెట్టు, నీ నోరు సుందరం, నీ స్వరం మధురం, అంతే. ఈ రెండింటిని బ్యాలెన్స్గా నువ్వు కాపాడుకోమను. అది నాకు సుందరంగా ఉండాలి, నాకు మధురంగా ఉండాలి, నాతో పాటు నా పిల్లలకు కూడా నీ స్వరం మధురమే, నీ నోరు సుందరమే అయి ఉండాలి.